పిల్లల విషయంలో వరలక్ష్మికి మొత్తం నిజం తెలిసిపోతుంది. విష్ణు మీద విపరీతమైన కోపం అయితే వస్తుంది. నా కన్న బిడ్డని నాకు దూరం చేసేశాడు. ఇటువంటి తండ్రి ఎవరికైనా ఉంటాడా? ఇటువంటి భర్త ఎవరికైనా ఉంటాడా? భార్య సంతోషాన్ని కోరుకునేవాడు ఉంటాడు, కానీ భార్యకి బిడ్డల్ని దూరం చేసేవాడు ఇలాంటి దుర్మార్గుడు ఎవరికీ ఉండరు. తాడో పేడో తేల్చుకుంటానని వరలక్ష్మి విష్ణు దగ్గరికి వెళ్ళి నిలదీస్తుంది. ఎందుకు ఇలా చేశావు? నా బిడ్డని నాకెందుకు దూరం చేశావు అంటే, నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. వరలక్ష్మికి మొత్తం నిజం తెలిసిపోయింది, ఇంకా దాచడం ఎందుకు, వైష్ణవిని ఇవ్వ ఇచ్చే ప్రసక్తే లేదు అని అయితే చెప్తాడు. నువ్వెలా ఇవ్వవో నేను చూస్తాను. ఎన్ని తప్పులు చేశావు, ఆఖరికి నా మీద ఎన్ని నిందలు వేశావు, పుట్టి పుట్టగానే నా బిడ్డను నాకు దూరం చేసేసి ఈ కన్నపేగి ఎలా తల్లడిల్లిందో కూడా నీకు తెలీదు, అర్థం కాదు. గుండెలు పగిలేలా ఏడ్చాను నా బిడ్డ కోసం, అటువంటిది నా బిడ్డను నాకు దూరం చేసేసావు. పైగా ఇన్ని రోజులు నిజం దాచావు, ఇప్పటికైనా ఒప్పుకుంటున్నావా అంటే అది ఒప్పుకోవడం లేదు, ఇంకా నా మీద నిందలే వేస్తున్నావు అని అయితే చెప్తూ ఉంటే వరలక్ష్మిని ఏమంటాడంటే, విష్ణు నా కూతురు నాకు దూరం చేయాలని చూస్తే ఈ ప్రపంచంలో నాకన్నా దుర్మార్గుడైతే ఎవడు ఎవడు ఉండడు వరలక్ష్మి, గుర్తుపెట్టుకో అంటే, ఇప్పుడేం మీరు అంత మంచోళ్ళేం కాదు, మీరు దుర్మార్గుడనే అంటాను. ఏ చట్టం మీకు సపోర్ట్ చేస్తుందో చూస్తాను, తల్లి నుంచి బిడ్డని వేరు చేసిన వాడిని ఏ చట్టం సమర్థిస్తుందో కూడా చూస్తాను, నా కూతురు నా దగ్గరికి ఎలా తెచ్చుకోవాలో నాకు తెలుసు అంటూ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోద్ది. ఒక్కసారిగా డీలా పడిపోతాడు విష్ణు.